ఎఫ్ఎల్హెచ్ఎం సార్ గారికి, వచ్చినటువంటి అతిథులందరికీ నా యొక్క హృదయపూర్వక, ఏటీడబ్ల్యూ సార్ గారికి కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు నా తోటి విద్యార్థులందరికీ ముందుగా మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. క్రీడా దినోత్సవ సు- ఆ, క్రీడా దినోత్సవ దినోత్సవం శుభాకాంక్షలు. తెలుగు భాష దినోత్సవం మనం ప్రతి సంవత్సరం ఆగస్ట్ ఇరవై తొమ్మిదవ తేదీన జరుపుకుంటాము. తెలుగు భాష ఉద్యమానికి కృషి చేసిన ప్రముఖ కవి గి గిడుగు వెంకట రామమూర్తి గారి జయ జయంతి సందర్భంగా మనం ఈరోజు మాతృభాష దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. అసలు ఎందుకు మాతృభాష దినోత్సవాన్ని జరుపుకుంటున్నామంటే, తెలుగు భాషను వాడుక భాషలోకి తీసుకురావడానికి, దాని గొప్పతనాన్ని, ప్రాముఖ్యతను చాటి చెప్పడానికి గిడుగు వెంకట రామూర్తి గారు రామమూర్తి గారు చేసిన కృషిని స్మరించుకుంటూ ఈరోజు మనం మాతృభాష దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై ఆరున ఆగస్ట్ ఇరవై తొమ్మిదవ తేదీన మనకు మాతృభాష దినోత్సవముగా ప్రకటించింది. తెలుగు భాష ఒక ప్రాముఖ్యత ఏమిటంటే, ఈరోజు తెలుగు భాష వైవిధ్యాన్ని, దాని చరిత్రను, గొప్పతనాన్ని ప్రజలందరికీ తెలియజేయటమే దాని యొక్క తెలుగు భాష యొక్క ప్రాముఖ్యత. తెలుగు భాషను ప్రోత్సహించడం, దానిని అంతరించిపోకుండా కాపాడడం తెలుగు భాష యొక్క ఈ యొక్క దినోత్సవం యొక్క ప్రాముఖ్యత. ధన్యవాదాలు.